అమరావతి నుంచి రాజధానిని మరి పరిపాలనా రాజధానిని మారుస్తానని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. సరే, అక్కడికి నేను వచ్చేస్తున్నానని చెప్పి ఆయన 500 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుని అంతా దుకాణం సర్దడానికి రెడీ అయ్యారు. బహుశా ఆ ఉత్తరాంధ్రలో సభ యువగళం అంత విజయవంతం అవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తారేమో అన్న భయం కూడా కావచ్చు. ఆ భయంతోనే బాబాబు రాకుండా చూడండి అని చెప్పి అంతమంది వెళ్ళినట్టుగా కూడా అనిపిస్తుంది. కొందరు అన్నారు కూడా. అది అమరావతి పరిరక్షణ సమితి తరపున తిరుపతిరావు గారు, శ్రీనివాస్ రైతుల తరపున మరి వాళ్ళు వేసిన కేసు అలా వాయిదాలు పడుతుంది. మరి నిన్న మరి ప్రభుత్వం తరపున మహేశ్వర్ రెడ్డి, చింతల సుమన్ రెడ్డి వారి వారి వాదనలు వినిపిస్తూ, అసలు మీరు వినటానికి వీల్లేదండి, ఇది ఓన్లీ ధర్మాసనం, చీఫ్ జస్టిస్ గారు ధర్మాసనమే వినాలి అని చెప్పి వాళ్ళు అదే పనిగా గోల్ చేస్తూ ఉంటే, మరి నిన్న న్యాయమూర్తి గారు సరే అయితే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను స్టేటస్ కో ఇస్తా, మీరు మీ ఆఫీసుల్ని మార్చడానికి వీల్లేదు, ఏది ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనం తేల్చే వరకు మీరు స్టేటస్ కో మెయింటైన్ చేస్తాను అని నేను ఆర్డర్ ఇస్తాను అని అంటే, దానికి కూడా మేము ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకోవాలి, అనగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. ఆఫీసులన్నీ మార్చాలంటే ఈ ఫర్నిచర్లు ఇవన్నీ చాలా కొనాలంటే చాలా టైం పడుతుంది. అయినా మీకెందుకు, మేము ఎంత ఖర్చు పెట్టుకుంటే మీకెందుకని అంటాం. మరి దానికి న్యాయవాది, సీనియర్ న్యాయవాది ఉన్న మురళీధర్రావు గారు తీవ్రమైన అభ్యంతరం చెప్పారు. అంటే పబ్లిక్ సొమ్ము, ఇది పబ్లిక్ సొమ్ము అన్యాయంగా వృధా కావటానికి వీల్లేదు. సెక్రటేరియట్ కన్నా ఎక్కువ స్పేస్, ఇప్పుడున్న సెక్రటేరియట్ కన్నా ఎక్కువ స్పేస్ మీరు విశాఖపట్నంలో తీసుకుని ఫర్నిచర్ పెడతాము క్యాంప్ ఆఫీస్ కోసమే, మరి ఎంత ఖర్చు పెడుతున్నాము అంటే అది సమంజసం కాదు అని తమ వాదనలో వినిపించటం. సరే, ప్రభుత్వం దీనికి ఒప్పుకుంటుందా లేదా, ఒప్పుకోకపోతే మరి ఈయనే బహుశా ఇదే న్యాయస్థానంలో బహుశా ఆర్గ్యుమెంట్లు ఉండొచ్చు. అది ఈరోజు మధ్యాహ్నం 2:15 వస్తుంది. మరి ఆ తర్వాత మనకి ఇక్కడే ఇంటరీమ్ స్టే ఇచ్చి మరి 3 మెంబర్ బెంచ్కి పంపిస్తారా? అసలు ఏమవుతుంది ఈ రాజధాని క్యాంప్ ఆఫీస్ పేరుతో? మరి ఈ రాజధాని ప్రహసనం ఎందాక వస్తుంది అనేది బహుశా ఒక గంట గంటన్నరలో మనకి క్లారిటీ వస్తుంది. వేచి చూద్దాం. మరొకసారి ఈ సభని ఇంతగా విజయవంతం చేసిన ప్రజలకు, మరి యువగళం ప్రారంభించిన దాన్ని ప్రజాగళంగా ముగించిన లోకేష్ గారికి, పాల్గొన్న పెద్ద నాయకులకు అందరికీ మరి రాబోయే రోజుల్లో ఎటువంటి అరమరికలు లేకుండా కేవలం ప్రజల శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని త్వరగా ఒక నెల రోజుల్లోగా మరి క్యాండిడేట్లన్నీ ఫైనలైజ్ చేసి ఈలోపే కథన రంగంలో దూకాలి అని చెప్పి ఆశిస్తూ, ఆయనే ప్రింట్ చేయించి జగన్మావయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు, మళ్ళీ నువ్వే ముఖ్యమంత్రి కావాలి జగన్మావయ్య అని అటువంటి నినాదాలతో మరి విద్యార్థులందరూ పెరేడ్ చేయాలి అని చెప్పి మరి రాయలసీమ ఆయన ఎవరో రెడ్డి గారు, రీజనల్ డైరెక్టర్ ఫర్ ఎడ్యుకేషన్, ఆయన ఇలాంటి పిలిపించాయంట. మరి ఐబీ సిలబస్లో కూడా మరి ఈయన నీకున్నాయి 3000 స్కూల్స్, నేను నీకు 40,000 స్కూల్స్ ఇస్తున్నాను కాబట్టి ఐబీ సిలబస్ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మరి ఒకనొక కాలంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారని ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు. మరి ఆయనకి ఉన్న సుగుణాలన్నీ కూడా మరి ఏమన్నా చాప్టర్ పెట్టిస్తారేమో మరి నాకు తెలియదు. బట్ విద్యా విధానం అనేది మనకున్న మన దేశ కాలమాన పరిస్థితుల్లో మన దేశంలోని మన ఆవశ్యకత కోసం రూపొందించబడ్డ విద్యా విధానం. మరి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక విజన్ పాలసీ, ఒక విద్యా విధానాన్ని రూపొందించింది. రాబోయే రోజుల్లో కోర్టుల్లో కూడా వారి వారి ప్రాంతీయ భాషల్లో ఆర్గ్యూ చేయాలి, ప్రాంతీయ భాషల్లో తీర్పులన్నీ కూడా ఉండాలి అని చెప్పి ఒక పక్క మన పక్క రాష్ట్రాల్లోనే కాదు, అన్ని పక్కల ఉన్న రాష్ట్రాలన్నింటిలో దేశవ్యాప్తంగా మాతృభాషకి ఇంగ్లీష్ ఉండాలి, తప్పదు. ఇంగ్లీష్ మీడియము ఉండాలి. బట్ మాతృభాషలో చదువుకునే అవకాశం ఉండాలి అని చెప్పి కేంద్రం చెప్తా ఉంటే ఈ సిబిఎస్ఈ కూడా కాదు, అఫ్కోర్స్ సిబిఎస్ఈ వాళ్ళు కూడా తిరగొట్టారు మనల్ని, నీ స్కూల్ స్టాండర్డ్కి మా స్టాండర్డ్కి సరిపోదని. అటువంటిది నువ్వు పోతే పోరా, నువ్వెవడో రిజెక్ట్ చేయడానికని ఐబీ సిలబస్ని తీసుకొచ్చి, మరి ఇప్పుడు మన వాళ్ళు ఎవరికీ పెద్దగా ఉపయోగపడని సిలబస్ని తీసుకొచ్చి కేవలం మాయ మాటలు చెప్పి ఇదిగో నేను ఇంటర్నేషనల్ అంటే ఏదో అనుకుంటారు, అది మనకు ఉపయోగపడుతుందో లేదో తల్లిదండ్రులకి ఏం తెలుసు పాపం అమాయకులకి. నేను అంత సిలబస్ తీసుకొస్తామంటే ఇదిగో ఈ త్రిపుల్ ఆర్ గారు నోటుకు వచ్చినట్టు మాట్లాడు, లేకపోతే ఇంకెవడో నోటుకు వచ్చినట్టు మాట్లాడు అని చెప్పి మరి ఆయన చెదరని సంతకం మరి విద్యా వ్యవస్థ మీద వేశారని చెప్పి మరి ఈ రకంగా మరి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటాం, మాట్లాడటం. ఈరోజు నాకు జీరో అవర్ కూడా ఇదే సబ్జెక్ట్ పెట్టుకున్నా, లాటరీలో నాకు వచ్చింది. కానీ మరి కొన్ని బిల్స్ అర్జెంటుగా క్లియర్ చేయాలని చెప్పి ఆ జీరో అవర్ని ఈరోజు పార్లమెంట్లో రద్దు చేయడం జరిగింది. ఇదే విషయం నేను పార్లమెంట్లో చర్చిద్దామని చెప్పి జీరో అవర్లో అనుకున్నా, కానీ నాకు అవకాశం రాలేదు. సో అందుకనే ఈ విషయాన్ని ప్రజల ముందు, అంటే ఆయన చెదరని సంతకం ఎంతమంది విద్యార్థుల జీవితాల్ని చెరిపేస్తుంది, చిదిమేస్తుంది అనే దాని మీద. ఎందుకంటే 1% విదేశాలకు వెళ్ళొచ్చు, అందరూ విదేశాలకు వెళ్ళిపోరు కదా. మరి స్వదేశంలో ఉన్నవాడికి మరి అసలు మన కల్చర్ ఏంటి, అసలు మన నాగరికత ఏంటి, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇవన్నీ కూడా కనీస అవగాహన ఉండాలి. అంటే మనదైన ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు ఉండాలి. మనదైన ఎడ్యుకేషన్ సిస్టమ్ని తుంగలో తొక్కి ఇంటర్నేషనల్ సిలబస్ని నేను తీసుకొచ్చి ఒక ఉపాధ్యాయుడికి కూడా ట్రైనింగ్ ఇవ్వకుండా, ఎవరికి ఎటువంటి కాంపిటెన్స్ లేకుండా, కొత్త ఉద్యోగాలు ఏవి కూడా ఇవ్వకుండా వీళ్ళకే నేర్పిస్తానంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో తెలుగులో పాఠాలు చెప్పిస్తే ఎలా ఉంటుందో, వీళ్ళందరితో ఐబీ సిలబస్లో పాఠాలు చెప్పిస్తే కూడా అలాగే ఉంటుంది. ఒకసారి ఊహించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగులో పాఠాలు చెప్పినట్టు ఊహించుకో ఒకసారి. చూస్తున్నాంగా రోజు మనం టీవీల్లో. సో అలాగా ఒక మాధ్యమానికి అలవాటు పడి, ఒక సిలబస్కి అలవాటు పడి, మరి ఎప్పుడో మనం ఉపాధ్యాయులను తీసుకుంటే వాళ్ళందరూ ఇప్పుడు ఐబీ సిలబస్ చెప్పాలి. మరి క్లింటన్ గురించి చెప్తాడా, లేకపోతే పుతిన్ గురించి చెప్తాడా? మోడీ గారి గురించి అయితే ఉండదు ఇంటర్నేషనల్ సిలబస్లో. మరి క్లింటన్ పుతిన్ గురించి చెప్తాడేమో తెలియదు. సో ఇటువంటి అక్కరలేని విద్యా విధానాన్ని మరి ఇటువంటి వక్రమైన ఆలోచనలతో, తెలిసి తెలియని తనంతో మరి ఒక వ్యవస్థలను చిదిమేయటం అనేది మంచిది కాదు. ఇక ముగించే ముందు ఒక అంశం.